శనిదేవుని పూజలో ఈ వస్తువులు పెడుతున్నారా? చెడు ప్రభావాలు ఎదుర్కోవాల్సిందే. గ్రహాలలో శనిదేవుడు ఒక వ్యక్తికి అతని కర్మలను బట్టి ఫలితాలను అందించే ఏకైక గ్రహం. అది మంచి పనులైనా చెడు పనులైనా. చాలా మంది శనిదేవుడిని పూజిస్తారు. శనిదేవుణ్ణి న్యాయదేవుడు అని కూడా అంటారు. అతని చెడు చూపులను తప్పించుకోవడానికి ప్రతి ఒక్కరూ అతనికి నమస్కరిస్తారు. అయితే శని దేవుడిని పూజించే సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలో చాలా మందికి తెలిసి ఉండదు. మీరు శనిదేవుని ఆరాధన నియమాలను పాటించకపోతే ప్రతికూల పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుంది. శని దేవుడిని ప్రధానంగా శనివారం పూజిస్తారు. శని దేవుడి పూజలో పొరపాటున కూడా కొన్ని వస్తువులు ఉపయోగించకూడదు. ఇలా చేయడం వల్ల శనికి కోపం వస్తుందని నమ్ముతారు. ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. శనిదేవుని పూజలో ఈ వస్తువులను చేర్చవద్దు. శనిదేవుడి పూజలో పొరపాటున కూడా రాగి పాత్రలను ఉపయోగించకూడదు. ఎందుకంటే రాగి సూర్యునికి సంబంధించిన లోహం. శాస్త్రాల ప్రకారం శని, సూర్యుడు ఒకరికొకరు శత్రువులు. ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తి శనిగ్రహ ఆగ్రహాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. శని దేవుడి పూజలో ఎల్లప్పుడూ ఇనుము లేదా ఉక్కు పాత్రలను ఉపయోగించాలి. శని దేవుడికి పొరపాటున కూడా ఎరుపు రంగు పూలు, ఎరుపు రంగు దుస్తులు మొదలైన వాటిని సమర్పించకూడదు. ఎందుకంటే ఈ రంగు అంగారక గ్రహానికి చెందినది. శని, కుజుడు ఒకదానికొకటి వ్యతిరేకం. శని దేవుడికి బంతి పువ్వులు సమర్పించకూడదు. ఇలా చేయడం వల్ల కూడా శనికి కోపం వస్తుంది. అంతేకాదు, శని దేవుడి పూజలో పసుపు చందనాన్ని కూడా ఉపయోగించకూడదు. శని మహారాజుకి ఎల్లప్పుడూ ఎర్రచందనం సమర్పించండి. ఇలా చేయడం వల్ల శని సడే సాత్ అశుభాలు తగ్గుతాయి. శనిదేవుడిని పూజించేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోండి. నల్ల నువ్వులు, మినపప్పుతో చేసిన ఖిచ్డీని శని దేవుడికి సమర్పిస్తారు. శనివారం నాడు శనిదేవుడికి నల్ల నువ్వులను నైవేద్యంగా సమర్పించడం ద్వారా ప్రజలు సంతోషిస్తారు. అయితే శనిదేవుడికి ఎప్పుడూ తెల్ల నువ్వులను సమర్పించకూడదు. తెల్ల నువ్వులను సమర్పించడం, దానం చేయడం వల్ల శనిదేవుని అశుభఛాయ ప్రభావం పెరుగుతుంది. శనిదేవుని ఆరాధన తర్వాత ఖిచ్డీని నైవేద్యంగా పెడుతుంటే పొరపాటున కూడా అందులో పప్పు వేయకండి. ఇలా చేయడం వల్ల శని దేవుడికి కోపం వస్తుంది. ఎందుకంటే మంగళ పూజలో పప్పు నైవేద్యంగా పెడతారు. శని దేవుడిని ఉదయం లేదా మధ్యాహ్నం కాకుండా సూర్యాస్తమయం తర్వాత పూజించాలి. సూర్యోదయ సమయంలో సూర్యకిరణాలు శని గ్రహం మీద పడతాయి. శని దేవుడు తన తండ్రి సూర్యునితో శత్రుత్వం కలిగి ఉంటాడు.
అందుకే శని దేవుడు ఈ సమయంలో పూజను అంగీకరించడు. అందుకే శనిని ఉదయం పూజించవద్దు. అలాగే మీరు శని దేవుడిని పూజించినప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరించవద్దు. శనిదేవుడిని పూజించేటప్పుడు నీలం, నలుపు వంటి ముదురు రంగుల దుస్తులను ధరించవచ్చు. శని దేవుడి దిశ పశ్చిమంగా పరిగణిస్తారు. అందుకే శని పూజ సమయంలో మీ ముఖం పడమర వైపు మాత్రమే ఉండాలి. శనిదేవుని చూపు ఎవరిపై పడితే అతని పనులన్నీ చెడిపోతాయని ఒక నమ్మకం. అలాంటప్పుడు శనిదేవుని ఆరాధన సమయంలో అతని కళ్లలోకి ఎప్పుడూ నేరుగా చూడకండి. పూజ సమయంలో మీ కళ్లను అతని పాదాల వైపు ఉంచండి. శని భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి ఆవనూనె దీపం వెలిగిస్తారు. అయితే ఆవనూనె దీపాన్ని శని విగ్రహం ముందు వెలిగించకూడదు. ఆలయంలో ఉన్న శని దేవత బండ ముందు వెలిగించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.